కనబడుతున్నాయి? ఇక్కడ ఏమైనా కనబడుతుందా? నాకు సౌండ్ వినపడ, ఇక్కడ ఏం కనబడట్లేదు మీకు? గ్లాసు మరియు చెప్పాలా? గ్లాస్ మరియు దేవుడు మనిషిని ఎలా తయారు చేశాడంటే ఎంత చక్కగా తయారు చేశాడు చూడండి. తెల్లగా చూడడానికి చాలా పరిశుద్ధంగా కనబడుతున్నాయి. ఈ నీళ్ళు తాగొచ్చా తాగకూడదా? తాగొచ్చా తాగకూడదా? ఇప్పుడు ఈడ కూడా ఒక నీళ్ళు కనబడుతున్నాయి, ఇది తాగొచ్చా? తాగకూడదు. ఎందుకో తెలుసా? ఇది పాడైపోయింది. అయితే దేవుడు మనిషిని పరిశుద్ధంగా తయారు చేశాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. అయితే దేవుడు ఎంత పరిశుద్ధుడో మనిషి కూడా అంతే పరిశుద్ధుడు. ఆదాము అవ్వలను దేవుడు తయారు చేసినప్పుడు ఆదాము అవ్వలనాట దేవుడు ప్రతి చల్లపూట కలిసేవాడట. నాకు అనిపించింది నేను ఆదాము అయితే బాగుండు అనిపించింది. దేవుడిని దగ్గరగా చూశాడట. భూమి మీద ఏ మనిషి మనిషిని ముఖం మనిషి దేవుని ముఖాముఖిగా చూడలేకపోయాడు. సరిగా వెనకంగా చూశాడు, సైడ్ నుంచి చూశాడు తప్ప దేవుడి మీద కూర్చునేంత స్థాయి ఎవడికి లేదు. కానీ ఒకే ఒక్క మనిషికి ఉంది. ఆ మనిషి ఎవరో తెలుసా? ఆదాము అవ్వ. చెప్పండి ఎవరాలు? ఈ ప్రపంచాన్ని దేవుడు పుట్టించినప్పుడు భూమిని, ఆకాశమును, చెట్లను, సముద్రాలను, పక్షులను, జంతువులను, ఈ సమస్తము సృష్టించిన దేవుడు ఈ సమస్త సృష్టిని పరిపాలన చేయడానికి మనిషిని పుట్టించాడు. మనిషి ఎలా ఉంటాడో తెలుసా? నువ్వెలా ఉంటావు? సో ఒక అమ్మాయిని అడిగా, నువ్వు ఎలా ఉంటావు అంటే నేను మా నాన్న లెక్క ఉంటానన్నది. ఇంకొక అబ్బాయిని అడిగా, ఎరా నువ్వెవరిలా ఉంటావు? నేను మా అమ్మలా ఉంటా. ఎరా నువ్వు ఎలా ఉంటావు? మా తాతలా ఉంటా. కాదు కాదు కాదు, నువ్వు ఎలా ఉంటావో తెలుసా? దేవునిలా ఉంటావు. చప్పట్లు కొట్టినా ఒకసారి. ఎలా ఉంటావు నువ్వు? దేవుడిలా ఉంటావు. దేవుడికి ముక్కుంది, దేవుడికి చెవులు ఉన్నాయి, దేవుడికి కన్ను ఉన్నాయి, దేవుడికి నోరుంది, దేవుడికి చేతులు ఉన్నాయి. కాబట్టి దేవుడు మనకు చేతులను, కండ్లను, చెవులను, ముక్కును, అలాగే నోరును ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు కదరా. మనల్ని బర్రెగా పుట్టించుంటే, మనల్ని పందిగా పుట్టించుంటే, పంది కుక్కలా పుట్టిస్తే, ముళ్ళ పందిలా పుట్టిస్తే బాగుండేవాళ్ళమా? దేవుడు నిన్ను బాగా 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 ఇష్టపడి తన రూపంలో తనెట్లున్నాడో మనం కూడా అలానే ఉన్నాం. దేవుడు లాగా మనం చేసుకున్నాం. అయితే దేవుడు ఆదాముని తనలా చేసుకున్నాడు. ఆదాము చాలా శక్తిమంతుడు. దేవుని డైరెక్ట్గా చూసేవాడు. దేవుని వల్ల అయితే మంచిగా ఇట్లా కూర్చునేవాడు.
కదక్క? ఎందుకు అటు ఇటు గెలుకుతున్నావు, మీద కూర్చుంటే అనుకున్నావు, లేకపోతే ఆ అంటావు. అర్థమైందా? సరే, మనిషి దేవుడిలా ఉండాలని మనిషి ఇష్టపడలేకపోయాడు. దేవుడు చెప్పాడు ఆదామవ్వలతో, ఆదామవ్వలరా నీకు ఒక తోట ఇచ్చా. ఆ తోటలో ఏమేమైనా తెలుసా? మామిడి పండు, జామ పండు, బత్తాయి పండు, ఆ యాపిల్ పండు, పైనాపిల్, ఆ చెర్రీస్, గ్రేప్స్, బనానా, ఆ గ్రేప్స్, ఇంకా వాటర్ మిలాన్, ఇంకా డ్రాగన్ ఫ్రూట్, కివీ ఫ్రూట్, ఆ స్ట్రాబెర్రీ, ఆరెంజ్, ఆ అది కూడా, ఇంకా యాపిల్, ఆ చేతులు ఎత్తండి ఒకసారి. గువ్వ, గువ్వ జామకాయ, అదే. ఇప్పుడు ఇదే ఆ తోట అనుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకున్న పండ్లన్నీ తోటలో ఉన్నాయి. మీరేం చేస్తారు? తిండిపోతులు అవుతారు. ఏ బోతులు అవుతారు? బా, దేవుడు ఎంత మంచోడు కదరా. ఆదమవ్వకు ఒక పెద్ద తోట ఇచ్చి తోటలో వేల, ఎప్పుడైనా వైట్ కలర్ యాపిల్ చూసిరా? చూడలే మీరు. వైట్ కలర్ యాపిల్ ఉంది. ఎప్పుడైనా రెడ్ కలర్ కాకుండా ఎల్లో కలర్ యాపిల్ చూసారా? Yellow colour apple, black colour apple ఎప్పుడైనా చూసారా? బ్లాక్ కలర్ యాపిల్ ఉంది. ఈ ప్రపంచంలో మనకు తెలియని లక్షల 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 రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. లక్షల రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఆ లక్షల రకాల ఫ్రూట్స్ అని దేవుడు ఆదాము అవ్వలు తన పోలికగా చేసుకున్న వారి యొక్క, ఏ నువ్వేంద్ర మైక్ తీసుకొని కొట్టినట్టే మళ్ళీ ముక్కు బోలుతుంది. జోక్ చేసా తిట్టే బాధపడకే, పెళ్లి చేసుకోకే, మంచిగుండు, బాత్రూమ్ పోకు, చేతులు. అయితే మనిషిని ప్రేమించిన దేవుడు మనిషికి ఆకలి అవుతుందని దేవుడికి తెలుసు. అరే పండ్లు తినండిరా, ఈ తోట అంతటిలో లక్షల రకాల పండ్లు, లక్షల రకాల పండ్లు ఉన్నాయి, ఏదైనా తిని బిడ్డ. ఆ చెబితే అయితే బిడ్డ ఒక్క చిన్న ఆంక్ష ఉందిరా. అదమ్మ వాళ్ళు ఇటన్నా, ఈ తోట, ఇది తోట అనుకోండి, ఈ చర్చి తోట ఏంది చెప్పాలి. ఈ తోట అంతటిలో లక్షల రకాల పండ్లు ఉన్నాయి. ఎక్కడనో రెడీ, ఎక్కడనో కనబడని ఒక చెట్టు మొలిసింది మధ్యలో. దేవుడు అన్నాడు, అరే ఇక్కడ కనబడుతున్న లక్షల రకాల పండ్లు తినండి, కానీ ఈ ఒక్క పండు మాత్రం తినద్దు, ఈ చెట్టు పండు తినద్దు. ఎందుకు దేవా? అది తిను దినమున నిశ్చయంగా నువ్వు చస్తావు. లక్షల పండు తినరా, లక్షల్లో ఉన్నటువంటి ఒక్క చెట్టు పండు మాత్రం తినకు, ఈ పండు తింటే చచ్చిపోతావు అన్నాడు దేవుడు. ఏమన్నాడు చెప్పాలి? ఏమన్నాడు?
దేవుడికి చావుందా? దేవుడికి చావుందా? లేదు. కాబట్టి మనిషి కూడా చావు. అయితే దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను చెప్పింది చేయకపోతే నువ్వు చచ్చిపోతావు అన్నాడు. ఆదాము అవ్వలు ఒకరోజు ఆలోచన చేసుకున్నారు, ఏంద్రా దేవుడు ఎందుకు వద్దన్నాడు, సరే తినకుండా ఉండడం మంచిది అని చెప్పేసి ఆదాము అవ్వలు ఒకడ కలిసి ఉండకుండా అవ్వ ఏం చేసిందంటే, ఈ చెట్టు ఎందుకు తినొద్దన్నాడు, ఏముంది ఈ చెట్ల ఆలోచన చేయడం ప్రారంభం చేసింది. చెట్టు కాడికి పోయి ఆలోచన చేస్తుంటే సాతాను గాడు వచ్చినప్పుడే వచ్చిండు. ఏ అమ్మి చేతులు కట్టాలేమో నాకు తెలియదు, మరి మర్చిపోయాను నేను, స్ట్రైట్గా నిలబడాలేమో, వా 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 నేను మర్చిపోయా. యాక్చువల్లీ వచ్చిండే అమ్మి దేవుడు మిమ్మల్ని మోసం చేశాడు. మోసం చేశాడా? ఇదంటుంది సాతానుగాడు, మోసం చేశాడా? అవునమ్మి. ఏం మోసం చేశాడు? ఈ ప-, ఈ పండు చెట్టు తింటే, ఈ చెట్టు పండు తింటే నువ్వు దేవుడు అయిపోతావు. ఆ? ఏ దేవుడు కాదే, ఏ నిజమమ్మా, మరి ఇన్ని పండ్లు తిన్నాడు, ఆ ఒక్క చెట్టు పండు ఎందుకు తినద్దు అన్నాడు అని సాతాను గాడు అవ్వను మోసం చేసి దేవుడు చేయొద్దన్న పనిని చేసేలా చేశాడు. ఇలా పరిశుద్ధంగా ఉన్న ఆదాము అవ్వ ఎలా మారిపోయింది? ఎలా మారిపోయింది? సైతానుగా మారిపోయింది. ఇప్పుడు అవ్వ ఎలా మారిపోయింది నాన్న? సైతానుగా మారిపోయింది. ఇక అవ్వ వచ్చింది. అవ్వ వచ్చి ఏం చేసింది? ఏమయ్యో దేవుడు తినొద్దనడే పండు, ఆ పండు తింటే దేవుళ్ళు అవుతావా అని చెప్పేసి భర్తకు కూడా ఇచ్చింది. భర్త ఏమైపోయాడు? ఏమైపోయాడు రా? సైతాన్ మాయలో పడి పాపిగా మారిపోయాడు. ఈయన తర్వాత వచ్చే పిల్లలు వాళ్ళు కూడా ఏమైపోతున్నారు? పాపులు అయిపోతున్నారు నాన్న. సైతాన్ కాదు, పా ఏమైపోతున్నారు? ఏమైపోతున్నారు? ఏమైపోతున్నారా? పాపులైపోతున్నారు. పాపం చేస్తున్నారు, పాపాన్ని ఇష్టపడుతున్నారు. ఎవరు చూసినా పాపమే, ఎక్కడ చూసినా పాపమే, ఎక్కడ చూసినా అపవిత్రత, ఎక్కడ చూసినా చంపుకోవడాలే, నరుక్కోవడాలే, ఎక్కడ చూసినా దేవునికి ఇష్టం లేని బతుకే బతకాల్సి వస్తుంది. ఫస్ట్ మనిషిని దేవుడు ఎలా తయారు చేశాడు నాన్న? ఎలా చేశాడు? ఎలా చేశాడు? నల్లగా చేశాడా? ఎలా చేశాడు? కానీ మనిషి తమ స్వార్థం కొరకు నేను దేవుణ్ణి అయిపోతే నాకే పవర్స్ వచ్చేస్తాయి అని అత్యాశకు పోయి దేవుని మా ఏ అని పిలువురా, ఒక్కటే కానీ ఏందిరా గిల్లుతున్నావు, అయిపోయిన తర్వాత ఇదంతా ఊడుద్దులే ఉండు నాలుకతో. మనిషి మనిషి ఎప్పుడైతే ఆదాములోకి అవ్వలోకి పాపం ప్రవేశించిందో ఈ రోజు వరకు ఆ పాపం పోలే. స్టిల్ రోజు చూస్తున్నా.